రైతులు రమ్మన్నారు ఒక ఇద్దరు ముగ్గురు.
అన్న కొద్ది.
దెబ్బ ఒకటి ఒకటి నన్నేం చూస్తున్నావే? మంచి కడి పత్తి నీది, పొలం నీది, కుడికాలు పెట్టు. చలో బాయిగా.
దీని రైతు ఎవరు ఉన్నారు సార్, ఉన్నారు సార్. ఉన్నారా? ఉన్నాడు.
ఎంత వచ్చింది మీటర్? ఇలా ముంగడు తీస్తే 10.1 వచ్చింది, ఇక్కడ 11 వచ్చింది, అక్కడ 12 వచ్చింది, వెనకాల ఎంత వచ్చింది?
10 అక్కడ 12
దుర్గాప్రసాద్ వాళ్ళందరూ వ్యవసాయానికి వస్తారు, చేయాలి.
ఎల్పుట్ వేసుకున్నాను.
నేనేమంటున్నా అంటే ఆయనకు తెలియదు అన్న, ఆయన కంప్యూటర్లో బుకింగ్ చేసుకుంటే తెలియదు. పొలంలో పత్తి ఏరిండు, చక్కగా నీ గేట్ కాడికి వచ్చిండు. నువ్వు స్లాట్ బుక్ చేసుకోలే, రేపు రా ఎల్లుండి రా నువ్వు రైతన్నను గోస పెడితే రైతన్న 3 రోజులు ఆడు ఉంటాడు, అది నానిపోతుంది 3 రోజులలో.
ముందు నుంచి ఏ వాళ్ళు ఉన్నారు.
అన్నీ నువ్వే మాట్లాడకే. రైతన్నలకి సహకరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సహకరించాల్సిందిగా ప్రజాప్రతినిధులకి రైతన్నలకి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం గణనీయంగా ఎంఎస్పీ రేట్లను పెంచుతూ వస్తూ ఉంది. రకరకాలైనటువంటి పంటలకి మోడీ గారు అధికారంలోకి వచ్చే కంటే ముందున్నటువంటి రేట్ల కంటే, 2014 కంటే ముందున్న రేట్ల కంటే ఇప్పుడున్నటువంటి రేట్లతో కంపేర్ చేసి చూసినప్పుడు దాదాపు రెట్టింపు ఎంఎస్పీ రేట్లను పెంచడం జరిగింది. నేను మిగతా పంటల గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈరోజు మనం ప్రారంభిస్తున్నటువంటి పత్తి కొనుగోలు కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే 2014 నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు ఎంఎస్పీ రేటు, ఇది మీకు అందరికీ కూడా కనబడుతుంది, అబద్ధాలు చెప్పాల్సిన ఏం లేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు లాంగ్ స్టేపుల్ కాటన్ బండిల్కి ఎంత ఉండేదంటే 4,000 నుంచి 4,050 రూపాయలకు పర్ క్వింటాల్ ఉంటుండే. ఇందాక ఒక రైతన్న అడిగిండు, అన్న మాకు రేట్లు తక్కువ వస్తున్నాయి, 6,000 ఉన్నాయి, 6,000 ఇస్తున్న రేట్లని అధికారులు గమనించాలి. రైతుకు 6,000 ఎందుకు ముడుతుంది? భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎంఎస్పీ ఎంత ఉందంటే ఈ లాంగ్ స్టేపుల్ దానికి 8,110 రూపాయలు ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు 4,000 4,050 రూపాయలు పర్ క్వింటాల్ ఉంటే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన ఈ 11 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ రోజు పత్తికి అదే క్వింటాల్ ధర, ఆ రోజు 4,000 ఉన్నటువంటి పత్తి క్వింటాల్ ధర ఈ రోజు 8,110 రూపాయలకి పెరిగింది. కాబట్టి దయించి దళారుల వ్యవస్థల్ని తగ్గించుండ్రి. వచ్చే ప్రతి రూపాయి రైతన్నకు న్యాయం చేయాలని నేను రెండు చేతులు జోడించి మా అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దళారుల పార్టిసిపేషన్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ రైతుకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి పత్తిలో తేమ ఎక్కువ ఉందని గేట్ లోపల కొనకపోవడము, గేట్ బయట ఇంకొకరితోటి కొనుగోలు చేయించే కార్యక్రమం ఏమున్నా కానీ రైతన్నలు దయచేసి మీ ఎంపీగా నాకో లేకపోతే ఇక్కడ ఉండే మార్కెట్ కమిటీ చైర్మన్ గారికో, ఆత్మా చైర్మన్ గారికో, ఎమ్మెల్సీ గారికో కంప్లైంట్ చేయండి. దళారులకి పంటలను నమ్మి దయచేసి మోసపోవద్దు. మా మిల్లి రైతు శ్రేయస్సు కోసం ప్రధానమంత్రి గారు PM Kisan సమ్మాన్ నిధి ఇచ్చినా, లేకపోతే ఎంఎస్పీలు పెంచినా, పిఎం ఆశా ఇచ్చినా, ఇంకేమి ఇచ్చినా అవన్నీ రైతన్నలు బాగుండాలనే ఇచ్చారు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నేను వినమ్రపూర్వకంగా చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, అందరికీ అన్నం పెట్టేది రైతు. ఆ రైతుకు సున్నం పెట్టొద్దని, రైతు రూపాయి ఒక్క రూపాయి కూడా ఎవరు కమిషన్ కానీ, బ్రోకరిజం కానీ, దళారీ కానీ చేసి రైతులకు అన్యాయం చేయొద్దని నేను సవినయంగా అప్పీల్ చేస్తున్నా. మా మాటను వినకపోయినా, రైతులకు అన్యాయం చేసే ప్రయత్నం ఎవరు చేసినా ప్రతిఫలం రైతు కోపం వస్తే ఏం చేస్తాడో తెలుసు. అప్పటిదాకా పొలానికి పోయేటప్పుడు కుక్కల్ని పాముల్ని కొట్టడానికి తీసుకొచ్చిన బడిత కర్రల్ని ఇంకొక పనికి వాడుకునే అవకాశం కల్పించొద్దని అధికారులకి, మిల్లు యజమానులకి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ రైతన్నలకి శుభం కలగాలని, పత్తి ధర ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిల్లు యాజమాన్యాలకు కూడా సహకరించుర్రి, కొట్లాడకుండ్రి. పరిస్థితి బాగాలేకపోతే ఒక గంట ఆలస్యంగానైనా.